జయ గురుదత్త. సప్తదశాధ్యాయ మహిమ గజకుమారుడు. 16వ అధ్యాయ మహాత్మ్య కథలో మనం సోమనాథ జ్యోతిర్లింగ క్షేత్ర రాజ్యానికి మహారాజైన ఖడ్గబాహు మహారాజు యొక్క చరిత్ర కొంతవరకు చెప్పుకున్నాం. ఆ కథలో భాగంగా ఆయన దగ్గర ఉండే పొగరబోతు ఏనుగు గురించి కూడా చెప్పుకున్నాం. ఆ మహారాజు గారు bhagavadgita లోని 16వ అధ్యాయం యొక్క మహిమ వల్ల క్రమక్రమంగా వైరాగ్యపరుడై పదవీ విరమణ చేసి ఆ ఊరిలోనే విశ్రాంతి జీవనం గడుపుతూ ఉండేవాడని కూడా చెప్పుకున్నాం. అలా జరుగుతూ ఉన్న రోజుల్లో ఆ పొగరబోతు ఏనుగు మాత్రం పొగరబోతుగానే ఉండి గజయుద్ధ విశారదులైన వీరులకు పెను సవాలుగా ఉంటూ ఉండేది. అయినా సరే ఖడ్గబాహు మహారాజు గారి పుత్రుడు అనగా ప్రస్తుత మహారాజు గారు ఆ ఏనుగును తన సంస్థానంలో జాగ్రత్తగా సంరక్షిస్తూ ఉండేవాడు. ఇలా చాలా సంవత్సరాలు గడిచాయి. ఇది ఇలా ఉండగా కొత్త రాజుగారి అంగరక్షకులలో దుశ్శాసనుడు అనే వీరకుమారుడు కొత్తగా ఉద్యోగంలోకి వచ్చాడు. ఈ కుర్రవాడు బాగా చురుకుగాను తెలివిగాను ఉన్నందువల్ల కొత్త రాజుగారు తరచుగా ఈ కుర్రవాణ్ణి తన తండ్రి దగ్గరకు సేవ కోసం పంపిస్తూ ఉండేవాడు. అప్పటికి ఖడ్గబాహు మహారాజు గారికి వయస్సు బాగా మళ్ళటం వల్ల ఆయన తన సేవకులతో కూడా చాలా చనువుగా ఉంటూ ఉండేవాడు. చనువు అంటే ఏమీ లేదు, దగ్గరకు వచ్చిన ప్రతి వారికి bhagavadgita గురించి చెప్తూ ఉండేవాడు. దైవలీల ఏమిటో గాని దుశ్శాసన యువకుడు ఆయన దగ్గరకు వెళ్ళిన ప్రతిరోజు వృద్ధ మహారాజు గారు 17వ అధ్యాయ పారాయణలోనే ఉండేవారు. ఆ శ్లోకాలనే ఆయన ఈ యువకుడికి వివరించి చెప్తూ ఉండేవారు. ఈ యువకుడు తెలివైనవాడు గనక రకరకాల ప్రశ్నలు వేసి వృద్ధ మహారాజు గారి దగ్గర నుంచి వివరాలు రాబడుతూ ఉండేవాడు. ఇలా అన్నంత మాత్రాన ఆ యువకుడు వైరాగ్యంలో పడిపోయాడు అని మనం అనుకోరాదు. ఇక్కడ నుంచి బయటకు వెళితే అతడు మామూలు వీరుడే. పైగా అతడికి తన తోటి స్నేహితులతో కలిసి పందెం కాచి మరీ పరాక్రమాన్ని ప్రదర్శించటం అనే సరదా ఉండేది. ఆ రోజులలో ఆ మహానగరంలో ఆ చుట్టుప్రక్కల్లో గల మండలాల్లోని మాండలిక సామంతరాజపుత్రులు శస్త్ర విద్యాభ్యాసం కోసం వచ్చి అక్కడే ఉండేవారు. వాళ్లతో దుశ్శాసనుడికి మంచి స్నేహం ఉండేది. ఒకే ఈడువాళ్లు గనకను, అందరూ సంపన్నుల బిడ్డలే గనుకను వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీలు వేసుకుని పందాలు కాచుకుని బల ప్రదర్శనలు చేసుకుంటూ ఉండేవారు. ఒక రోజున వారి సరదా కబుర్లు రాజుగారి సంస్థానంలో ఉన్న పొగరబోతు ఏనుగు మీదకి మళ్ళాయి. రాజపుత్రులంతా ఆ ఏనుగును లొంగతీయటం అసంభవం అని ఏకగ్రీవంగా తీర్మానించారు. కొత్తగా ఉద్యోగంలో చేరి కొత్త రాజుగారికి పాత రాజుగారికి కూడా సన్నిహితంగా మెలుగుతున్న దుశ్శాసన యువకుడికి ఒళ్ళు తెలియని వీరావేశం వచ్చింది. నేను దాన్ని లొంగదీసి చూపిస్తా అంటూ పందెం కాచి గజశాల నుంచి ఆ ఏనుగును బయటకు తెచ్చి ఒక్క గెంతు గెంతి దాని మెడ మీద కూర్చుని దాని తల మీద అంకుశంతో గట్టిగా పొడిచాడు. ఆ పోటుతో దిమ్మ తిరిగిపోయిన గజరాజు పక్కవారి ఊహలకు అందనంత వేగంతో పరుగులు తీసింది. దాన్ని అదుపు చేయటం కోసం దుశ్శాసనుడు దాన్ని మళ్ళీ మళ్ళీ పొడిచాడు.
అది మరింత రెచ్చిపోయి చిందులేసింది. ఆ చిందులతో పట్టుతప్పిపోయిన దుశ్శాసనుడు జారి కింద పడ్డాడు. ఆ పడటంలో అతడి తల పక్కనున్న చెట్టుకు కొట్టుకుని కళ్ళు బైర్లు కమ్మాయి. కానీ యువకుడు ధైర్యశాలి గనక అతడు నేల మీద పడుతూనే కళ్ళు తెరిచి చూశాడు. ఒంట్లో కదిలే ఓపిక లేదు. కానీ తెగ రెచ్చిపోయిన ఏనుగు పెద్ద కొండ పడినట్లుగా తన మీద పడుతోంది. అది కాటుక కొండేమో, నల్లటి పిశాచమేమో, నోరు తెరుచుకున్న దెయ్యమేమో. మెటకరించిన గుడ్లతో ఆ యువకుడు ఇలా అనుకుంటూ ఉండగానే ఆ ఏనుగు ముందు కాళ్లను ముడుచుకుని ముందుకు వంగి తన పొడుగాటి దంతాలతో నేల మీద శవప్రాయంగా పడి ఉన్న ఆ కుర్రవాణ్ణి కుళ్ళబొడిచేసింది. ఆ పోట్లతో తన పేగులు పైకి వెళ్ళుకొచ్చాయి అని, తన ఎముకలు పొడిపొడి అయిపోయాయి అని దుశ్శాసన జీవుడికి తెలియనేలేదు. ఆ జీవుడికి కొద్దిగా తెలివి వచ్చేసరికి అతడు ఏనుగు తల్లి కడుపులో ఏనుగు పిల్లగా ఉన్నాడు. తల్లి కడుపు దాటి నేల మీద పడ్డాక ఆ పిల్ల ఏనుక్కి మెల్లిమెల్లిగా తెలిసింది, తాను భారతదేశపు దక్షిణాగ్రాన సింహళ దేశంలో జయదేవ మహారాజు గారి కొలువులో ఉన్నాను అని. పిల్ల ఏనుగు ఏపుగా పెరిగి గున్న ఏనుగు అయింది. ఒక రోజున జయదేవ మహారాజు గారు గజశాలకు వచ్చి కొత్త గున్న ఏనుగును చూసి తెగ ముచ్చటపడి, మా మిత్రులు ఖడ్గబాహు మహారాజు గారు విశ్రాంతి జీవనంలో ఉన్నారు. వారికి గున్నల ఏనుగులంటే అంతులేని మక్కువ. దీన్ని వారికి బహుమతిగా పంపిస్తే బాగుంటుంది అని అనటం గున్న ఏనుక్కి వినిపించింది. అప్పటికే మానవుల మాటలకు అలవాటు పడి ఉన్న గున్న ఏనుక్కి ఖడ్గబాహు మహారాజు అనే పేరు గుండెల్లో లోతుగా గుచ్చుకుంది. ఈ పేరు ఎక్కడో విన్నట్లుందే అని లోపలే గిలగిలా కొట్టుకుంది. ఆ కొట్టుమిట్టాటకు సమాధానం దొరకకముందే ఆ ఏనుగు గున్న ఖడ్గబాహు మహారాజు గారి ముంగిట్లో నిలబడింది. వృద్ధ మహారాజు గారు ఈ గున్న ఏనుగును చూసి తెగ ముచ్చటపడి ఒళ్ళంతా నిమురుతూ పక్కనే ఉన్న ఎవరితోనో కబుర్లు చెప్తున్నారు. ఆ పక్కన ఉన్న ఆయన ఒక చిన్న కవి, పెద్ద పండితుడు. ఆయన ఏవో శ్లోకాలు చదివి వినిపిస్తున్నాడు. వాటిని మెచ్చుకుంటున్న మహారాజు గారు bhagavadgita 17వ అధ్యాయంలోని శ్లోకాలను చదువుతూ కవిగారి శ్లోకాల మీద వ్యాఖ్యానం చేస్తున్నాడు. గున్న ఏనుగు చెవులు నిక్కపొడుచుకున్నాయి. ఈ శ్లోకాలు ఎప్పుడో ఎక్కడో విన్నవే అని పిల్ల ఏనుగులో లోపల తల్లడిల్లుతోంది. మహారాజు గారు తన మహోపన్యాసంలో 17వ అధ్యాయ శ్లోకాలను 3 సార్లు ఆవృత్తి చేసేశారు. పిల్ల ఏనుగు చల్లగా చూస్తూ నిలబడిపోయింది. ఇప్పుడు దాని గుండెల్లో ఏ కల్లోలమూ ఉన్నట్లు లేదు. ఈలోగా మహారాజు గారి చర్చ పూర్తయిపోయింది. ఆయన కవిగారిని తెగ మెచ్చుకుని, మీరు మహాజ్ఞానులు, మీకు ఎంత ఇచ్చినా తక్కువే, ఈ ఉన్న ఏనుగును మీకు ఇచ్చేస్తాను, తీసేసుకోండి అనేశాడు. కవిగారు ఒక్కసారి గతుక్కుమని అంతలోనే తేరుకుని, చిత్తం మహారాజా, తమరు ఏదిస్తే అదే మహాప్రసాదం అన్నాడు. దక్షిణాన సింహళ దేశంలో పుట్టిన గున్న ఏనుగు పశ్చిమాన సోమనాథ క్షేత్రం నుంచి బయలుదేరి కవిగారి వెంట నడిచి నడిచి ఉత్తరాన ఉన్న మాళవ రాజ్యానికి చేరింది. కవిగారు ఏనుగు పిల్లను మాళవ మహారాజు గారికి అమ్మేశాడు. గున్న ఏనుగు అక్కడ గజశాలలోకి చేరింది. అక్కడ కొండల్లాగా ఉన్న కొత్త ఏనుగులను చూసేటప్పటికీ ఈ పిల్ల ఏనుగుకి గుండె బిక్కు బిక్కుమందో ఏమో గాని అది అక్కడ అంతగా ఉత్సాహంగా లేకుండానే పెరుగుతూ వచ్చింది. మాళవ మహారాజుకి మాత్రం దీని సాముద్రిక లక్షణాలు ఎంతో విలక్షణంగా ఉన్నాయి అని చాలా సంతోషం ఉండేది. గున్న ఏనుగు యువ ఏనుగైంది.
ఆకారం ఏపుగానే ఉంది. యుద్ధ శిక్షణలో తెలివిగానే ఉంది. కానీ ఎందుకో దానిలో ఉత్సాహం లేదు. ఏకాంతం దొరికినప్పుడల్లా ఏదో ఆలోచిస్తూ ఉండేది. ఆడ ఏనుగుల వంక కన్నెత్తి చూసేదే కాదు. గజశిక్షకులకు ఇది మరీ విచిత్రంగా ఉండేది. ఇది ఇలా ఉండగా దానికి ఒక రోజున ఉన్నట్టుండి జ్వరం వచ్చింది. ఏనుగులు ప్రత్యేక శిక్షణలో ఉన్నప్పుడు మధ్య మధ్యలో జ్వరంలాగా వస్తూ ఉండటం కొత్త ఏమీ కాదు. కానీ వైద్యమూ కొత్త కాదు. గజశాల వారు అశ్రద్ధగానూ లేరు. కానీ ఒక రోజున ఈ ఏనుగు నిలబడలేక చతికిలపడింది. ఎగపీలుస్తూ రొప్పుతోంది. కొద్ది కొద్దిగా కళ్ళనీళ్లు కారుతున్నాయి. రాజుగారికి వార్త వెళ్ళింది. ఆయన ప్రత్యేక వైద్య బృందాన్ని వెంటపెట్టుకుని వచ్చాడు. గజ వైద్యులు గజ పరీక్షలు మొదలుపెట్టారు. యువ ఏనుగు అసహనంగా ఇటూ అటూ కదిలింది. రాజుగారు దగ్గరకు వచ్చి బుజ్జగించాడు. ఏనుగు కళ్ల వెంట నీళ్లు ధార కట్టినాయి. ఇంతలో ఎవరో బొంగురు గొంతుతో మాట్లాడుతున్నట్లు వినిపిస్తోంది. మహారాజా, ఎందుకొచ్చిన పిచ్చి వైద్యాలు? నాకిప్పుడు కావలసింది మందు కాదు. యోగ్యులైన పండితులను పిలిపించండి. bhagavadgita లో 17వ అధ్యాయం వినిపించండి. జీవులందరి రోగాలన్నింటికీ అదే అసలైన మందు. ఈ మాటలు మళ్ళీ మళ్ళీ వినిపిస్తున్నాయి. ఎవరు మాట్లాడుతున్నారో తెలియక అటూ ఇటూ చూశారు. చివరికి రాజుగారే గుర్తించారు. ఈ ఏనుగు నోరు విచిత్రంగా కదులుతోంది. ఇదే మాట్లాడుతోందా అని ఆయన ఆశ్చర్యంగా అరిచాడు. నిజమే, ఏనుగే మాట్లాడుతోంది. అందరూ నివ్వెరపోయారు. రాజుగారు తేరుకొని పండితులను పిలిపించి వాళ్ల చేత ఈ 17వ అధ్యాయం పారాయణ చేయిస్తూ ఆశగా ఏనుగు వంక చూడసాగాడు. ఏనుగుకి వ్యాధి తగ్గిందో పెరిగిందో అర్థం కావటం లేదు. దాని ఎగపీల్పులు తగ్గాయి. కానీ తల వేళ్లాడిపోతోంది. అందరూ నిశితంగా చూస్తూనే ఉన్నారు. కానీ రాజుగారి కంటికి ఒక విచిత్ర దృశ్యం కనిపించింది. ఆకాశంలోంచి ఏదో దేవ విమానం దిగుతోంది. అది ఇంచుమించు ఏనుగు నెత్తి మీదకు వచ్చింది. ఏనుగు గుండెల్లోంచి ఏదో దీపంలాంటిది బయటకు వచ్చింది. ఆ దీపం ఆకాశంలోని ఒక దివ్య పురుషుడి ఆకారంలోకి మారుతోంది. ఆ దివ్య పురుషుడు విమానం మెట్లు ఎక్కబోతున్నాడు. మహారాజు గారికి ఒక్కసారి ఆవేశం కట్టలు తెంచుకుని, మహాపురుష, ఎవరు నువ్వు? ఏనుగు జన్మ ఎందుకెత్తావు? పశుత్వంలోంచి దివ్యత్వంలోకి ఎలా ఎదిగావు అని ఉచ్చైస్వరంతో ఆక్రోశించాడు. దివ్యపురుషుడు వెనక్కి తిరిగాడు. చిరునవ్వులు చిందించాడు. పెదవులు కదలలేదు. కానీ మాటలు వినిపించాయి. మహారాజా, నీ సహాయం గొప్పది. నీ సహాయమే నన్ను దివ్యపురుషుడిగా మార్చింది. నేను పూర్వజన్మలో ఖడ్గబాహు మహారాజు గారి దగ్గర సేవకుడిగా ఉంటూ ఆయన ద్వారా bhagavadgita లో 17వ అధ్యాయం అంతా విన్నాను. అయితే అది ఉపదేశం అని నేను అప్పట్లో అనుకోలేదు. ఆ తర్వాత నేను ఒక ఏనుగు దాడిలో మరణించాను. ఏనుగును చూస్తూ మరణించిన సంస్కారం వల్ల సింహళ దేశంలో ఏనుగై పుట్టాను. దైవబలం చాలా గొప్పది. అది నన్ను మళ్లీ ఖడ్గబాహు మహారాజు దగ్గరికే చేర్చింది. అక్కడ మళ్లీ ఆయన ద్వారానే 17వ అధ్యాయాన్ని పునరుపదేశం చేయించింది.
ఈ ద్వితీయోపదేశం నా హృదయ తంత్రులను మీటింది, పూర్వ సంస్కారాలను మేల్కొల్పింది. శరీరం పశు శరీరంగా ఉండంగానే లోపలి జీవుడు మనిషి అయ్యాడు, మనీషి అయ్యాడు, మహనీయుడయ్యాడు. ఆ దశలో నీ సహాయం కలిసి వచ్చింది. అదే అధ్యాయాన్ని చెవులతో వింటూ, మనస్సులో ధ్యానిస్తూ, శ్రద్ధలో సత్వగుణాన్ని నింపుకుంటూ శరీరాన్ని విడిచే అవకాశం వచ్చింది. మహారాజా, ఇది ఒకరి మహిమ కాదు, ఇది bhagavadgita సప్తదశాధ్యాయ మహిమ. మహారాజా, నీకు నేను చేయగల ఉపకారం ఒక్కటే. నీవు నిమిత్తంగా, నేను నిమిత్తంగా నీవు ఇప్పుడు ఏ 17వ అధ్యాయాన్ని విన్నావో దానినే నువ్వు నిత్యమూ పఠించు, దానినే మథించు, దాన్నే చింతించు, దానిలో మునిగిపో. నువ్వు కూడా దివ్యుడివే అవుతావు. ఆ తర్వాత మాటలు వినిపించనూ లేదు, దృశ్యం కనిపించనూ లేదు. రాజుగారికి ఏదో దివ్యానుభూతి కలిగింది అని పక్కవారికి అర్థమైంది. ఆయన తన అనుభూతిని పక్కవారితో పంచుకొని ఈ bhagavadgita సప్తదశాధ్యాయ మహిమ చేత పశువే పరమేశ్వరుడైతే మానవులు మహాదేవులు కాకుండా ఉంటారా అని అందరికీ ప్రబోధించాడు. అప్పటి నుంచి మాలవ మహారాజుతో పాటు అతడి పరివారం కూడా ఈ అధ్యాయాన్ని నిత్య పారాయణ చేసి దేహాంతంలో శాశ్వత వైకుంఠ నివాసాన్ని అందుకున్నారు. ఇది పద్మపురాణంలో పార్వతీ పరమేశ్వరుల సంవాదంగాను లక్ష్మీనారాయణుల సంవాదంగాను కూడా పౌరాణిక శైలిలో ఉపదేశించబడింది. పద్మపురాణాంతర్గతమైన సప్తదశాధ్యాయ మాహాత్మ్య కథ సమాప్తం. ఏతత్ఫలం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. స్వస్తి.